అతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. 12 సంవత్సరాల క్రితము అతని యొక్క శాలరీ 70,000. అతనికి వాక్యం గురించి జ్ఞానం లేకపోవడం వల్ల ఎలా మోసపోయాడో ఇప్పుడు తెలుసుకుందాం. అతను అతని భార్య ఒక అబద్ధ బోధకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభు మహాకృప వల్ల దేవుడు వాళ్ళకి గర్భఫలం అనుగ్రహించాడు. అది అబద్ధ బోధకుడు చెప్పినప్పుడు మీరు ఇక్కడ రావడం వల్లే దేవుడు మీకు గర్భఫలం అనుగ్రహించారు కాబట్టి అంటూ అతనికి ఉన్న టాలెంట్ గుర్తించి నిన్ను దేవుని సేవలో దేవుడు వాడుకుంటాడు కాబట్టి నువ్వు ఉద్యోగం చేసి, అతనికి కంప్యూటర్ స్కిల్స్ ఉన్నవి, ఉద్యోగం వచ్చేసి దేవుని సేవ చేయంటూ ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఆయన నిజమే కదా మరి దేవుని సేవ చేయాలి అంటూ వాక్యం విషయం జ్ఞానం లేకపోవడం వల్ల అతను ఉద్యోగానికి రిజైన్ చేసి ఈ అబద్ధ బోధకుడి దగ్గర ఈ వ్యాపార సంస్థ, అది వ్యాపార సంస్థ మనం చర్చ అంటుంటారు చాలామంది, జాయిన్ అయిపోయాడు. అతన్ని గొడ్డు చాకరీ చేయించుకునేవాడు దేవుని సేవ అనే పేరుతో. దానివల్ల అతనికి అంటే తన భార్యతో ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడు కాదు. ఎంతసేపు ఇక్కడనే ఇక ఫస్ట్ బేబీ పుట్టింది, ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాడు. భర్త భార్యకి ఇష్యూస్ వస్తుంటాయి, నువ్వు బేబీతో టైం స్పెండ్ చేయట్లేదు అనేసి, కుటుంబంతో సమయం గడపట్లేదు అనేసి, అతను నేను దేవుని కోసం పనిచేస్తున్నాను, ఇది దేవుని మహిమ కొరకంటూ అలా చెప్తూ వచ్చేవాడు అనమాట. మళ్ళీ ఒక 2 ఇయర్స్ తర్వాత ఇంకొక బేబీ, ఇప్పుడు వాళ్ళకి 12-10 సంవత్సరాలు ఉంటాయి, ఇద్దరు పిల్లలు. కొన్ని సంవత్సరాలు అలాగే చేసుకుంటూ వచ్చారండి. ఇది ఒక మతమైన భక్తిలో ఉంటూ ఆ అబద్ధ బతుకులు ఏం చెప్తే అది చేయడం, ఎర్లీ మార్నింగ్ వెళ్ళడము, నైట్ ఎప్పుడో వచ్చేయడం. పిల్లలు అంటే అసలు ఎంత దారుణం అంటే పిల్లలు అసలు గుర్తుపట్టేవాళ్ళు కాదు. వాళ్ళు పడుకున్న తర్వాత వచ్చేవాడు, వాళ్ళు లేకముందు వెళ్ళిపోయేవాడు. ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేసింది, ఆ మెమరీస్ ఏం లేవు. అట్లా చేసిన తర్వాత ఒక 10 ఇయర్స్ తర్వాత అతనికి ఈ యొక్క మోసాలు ఇవంతా అర్థమైన తర్వాత అతను బయటకు వచ్చేసరికల్లా అతని దగ్గర జాబ్ వెతుకోవడం చాలా కష్టమైంది. ఆర్థికంగా చాలా స్ట్రగుల్స్ కుంటూ వెళ్ళారు. చాలా బాధపడ్డాడు అతను, చాలా బాధపడ్డాడు. అక్కడ సంపాదించుకుంది ఏం లేదు, ఎందుకంటే ఆయన 10-15 వేలు వచ్చేసి ఎక్కువ దేవుని సేవ అనడము, వాళ్ళు మాత్రం లగ్జరీస్ లైఫ్ స్టైల్ లీడ్ చేయడం అనేది చాలామంది కార్పొరేట్ పాస్టర్, చాలామంది పాస్టర్స్ అలా చేస్తుంటారు. కాబట్టి అతను సంపాదించుకుంది ఏం లేదు, అతని కుటుంబంతో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసింది లేదు. సో ఆ విధంగా అబద్ధ బోధలు వెంబడించడం వల్ల దేవుని సేవ అనగానే ఉద్యోగాలు వదిలేసి మీరు ఎక్కడున్నా సాక్షిగా ఉండండి అని చెప్పిన, అంటే దేవుని సేవ అంటే వీళ్ళ దృష్టి అసలు ఆ వాక్యం చెప్పండి పక్కన పెట్టేశారు. అబద్ధ బోధకులు ఎప్పుడు వాళ్ళ కింద పని చేయించుకోవడమే, దాన్నే దేవుని సేవ అని చూపిస్తుంటారు. సో ఆ విధంగా వాళ్ళ యొక్క దుర్లాభం కొరకు శిష్యులను చేయకుండా, వాక్యం నేర్పకుండా వాళ్ళ పనులు చేయించుకుంటూ కుటుంబాన్ని పాడు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తీతుకు పత్రికలో 1వ అధ్యాయం 11వ వచనంలో మనకి వారి నోర్లు మూయింపవలెను, అట్టి వారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభం కొరకు ఉపదేశించు కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు. సో ఈ విధంగా చాలామంది దుర్బోధకులు అండి, చాలా కుటుంబాలని నాశనం చేసేసారు వాళ్ళు. నిజంగా అండి చెప్పాలంటే చాలా బాగా ఇలాంటి స్టోరీస్ ఒకటే ఉండండి, కొన్ని వందలు ఉన్నవి. చివరికి వాళ్ళు ఎంత రిగ్రెట్ ఉంటుందంటే, కనీసం సరే సత్యంలోకి వచ్చాను ఒక ఆనందం ఉంటుంది, కానీ ఎంత రిగ్రెట్ ఉంటుందంటే టైం అంతా వేస్ట్ అయిపోయింది, కుటుంబం ద్వారా టైం స్పెండ్ చేయలేదు, పిల్లలతో టైం స్పెండ్ చేయలేదు, మెమరీస్ లేవు. అటు కొన్ని నిజంగా దేవుని కోసం కష్టపడ్డామంటే ఒక అబద్ధ బోధకుడు రాజ్యాన్ని కట్టడానికి కట్టాడు. కొంతమంది కనీసం పిల్లలతో కుటుంబంతో టైం స్పెండ్ చేయకపోయినా కష్టపడి కొంచెం మనీ అయినా సంపాదించేసి పిల్లలకి సెక్యూరిటీ లాగా అలా అలా చేస్తారు. కానీ ఇప్పుడు అది లేదు, ఇది లేదు, ఒక మతమైన భక్తిలో ఉంటూ నేను మోసపోయాను అనేసి ఆయన చాలా బాధపడ్డాడు, చాలా బాధపడ్డాడు. దానికి గల కారణం ఏంటంటే వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోకపోవడము, దేవుడు అతనికి అక్కడికి వెళ్ళడం ద్వారా కాదు, కేవలం ఆయన కృపను బట్టి ఇచ్చిన విషయం గ్రహించకపోవడము, దేవుని సేవ రాను కానీ మరి నీ కుటుంబాన్ని పోషించుకోవాలి కదా అని ఆలోచించకుండా ఇమ్మీడియట్గా ఆ జాబ్ రిజైన్ చేసి వెళ్ళిపోవడము. దేవుని సేవ అంటే ఓన్లీ ఒక ఏదో మందిరంలో చర్చిలో చేసేది కాదు, నువ్వు ఎక్కడ వర్క్ చేస్తావు అక్కడ సాక్షిగా ఉండడము, సువార్త ప్రకటించడం అనే విషయం మర్చిపోవడము. కాబట్టి ఒక రాంగ్ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు అది రాంగ్ లైఫ్కి లీడ్ చేస్తుందండి. కాబట్టి ప్రతిదీ వాక్యపల్లిలో పరిశీలించండి, దయచేసి మోసపోకండి.